గ్రామం అంటే పచ్చని పైర్లతో కిలకిల పక్షులు, ఉదయాన్నే వ్యవసాయానికి పరుగులు తీసే రైతులు, పశు సంపద ఇవన్నీ కనిపిస్తాయి. కానీ ఇక్కడ మాత్రం ఊరు ఉంటుంది, ఊరు పేరుంటుంది, కానీ అక్కడ మనుషులే ఉండరు. అదేంటి, మనుషులు లేని ఊరు ఉంటుందా అని ఆశ్చర్యపోతున్నారా? అవును, మీరు వింటున్నది నిజమే. చూద్దామన్న ఆ ఊళ్ళో ఒక్క మనిషి కూడా ఉండరు. కేవలం పాడుబడిన కట్టడాలే కనిపిస్తాయి. గ్రామం చుట్టూరా వ్యవసాయ భూమి ఉంటుంది, అనేక వనరులు కూడా ఉంటాయి. కానీ అక్కడ నరమానవులు కూడా కనిపించరు. ఇంతకు ఆ గ్రామం మరేదో కాదు, బండ తిమ్మాపూర్ గ్రామం. అది తెలంగాణలోని ఉమ్మడి మహబూబ్ నగర్, ప్రస్తుత జోగులాంబ గద్వాల్ జిల్లాలోని ఆలంపూర్ నియోజకవర్గంలోని ఐజ మండలంలో ఉంది. ఈ ఊరు కనుమరుగై నేటికి డెబ్బై ఏళ్లు జరిగినా ఇంకా రెవెన్యూ విలేజ్గా కొనసాగుతోంది. అసలు ఆ గ్రామం నుండి జనాలు ఎందుకు ఖాళీ చేశారు? ఎవరూ లేని ఆ నిర్మానుష్య ప్రాంతానికి ఇంకా రెవెన్యూ విలేజ్గా గుర్తిస్తున్నారు. అసలు ఆ ఊరు చరిత్ర ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక కుటుంబానికి మించి ఒక ప్రాంతంలో నివాసాలను ఏర్పరచుకొని జీవనాన్ని కొనసాగిస్తే దాన్ని ఒక ఊరుగా పరిగణిస్తారు. జనం లేకపోయినా ఆ ప్రాంతాన్ని ఊరుగా పరిగణించలేరు. కానీ అసలు మనుషులే లేకున్నా ఆ ప్రదేశాన్ని ఒక ఊరుగా పేరుంది. అంతేకాదు, ఆ ఊరు కాని ఊరికి గ్రామ రెవెన్యూ అధికారి వ్యవస్థ కొనసాగించే సమయంలో విఆర్ఓ కూడా ఉన్నారు. కానీ ఇక్కడ మాత్రం జనాలు ఉండరు. ఈ విచిత్రమైన గ్రామం జోగులాంబ గద్వాల్ జిల్లాలోని ఆలంపూర్ నియోజకవర్గంలోని ఐజ మండలంలో ఉంది. బండ తిమ్మాపూర్ అనే ఈ వింత గ్రామం కనుమరుగై డెబ్బై ఏళ్లు గడుస్తోంది. దాని పేరు ఇప్పటికీ వినిపిస్తుంది. ఇక్కడ మనుషులు లేరు, ఇల్లు లేవు, కానీ ఈ ఊరికి పేరు మాత్రం ఉంది. ఇప్పుడు రెవెన్యూ విలేజ్ గా కూడా కొనసాగుతుంది. బండ తిమ్మాపూర్ విస్తీర్ణం ఎనిమిది వందల అరవై ఆరు ఎకరాలు. అందులో ముప్పై తొమ్మిది ఎకరాలు ఆయకట్టు, ఆరు వందల ఇరవై ఏడు ఎకరాలు మెట్ట ఉంది. ఈ భూమిని ఐజా, ఎక్లాస్పూర్ గ్రామాలకు చెందిన నాలుగు వందల డెబ్బై ఏడు మంది రైతులు సాగు చేస్తున్నట్లు రెవెన్యూ రికార్డులలో కూడా ఉంది. అప్పట్లో ఈ బండ తిమ్మాపూర్లో సుమారు వంద కుటుంబాలు ఉండేవి. తర్వాత కొన్నాళ్లకు నిజాం government లో దీన్ని రెవెన్యూ విలేజ్ గా గుర్తించారు. ఈ ఊరిని ఆనుకొని ఉన్న సాగునీటిని వాడుకొని కొంత భూమిని సాగు చేసేవాళ్ళు. ఆ వాగు ఇప్పటికీ పారుతుంది. మిగతా భూమిని వర్షధార పంటగా సాగు చేసేవాళ్ళు. అయితే బండ తిమ్మాపూర్ ప్రజలకు సరైన సౌకర్యాలు ఉండేవి కాదు. ఏ చిన్న అవసరం వచ్చినా ఐజాకు వెళ్లాల్సి వచ్చేది. ఎక్కడికి వెళ్లాలన్నా వాగు దాటి వెళ్ళాలి. అందుకే చాలా మంది బండ తిమ్మాపూర్ ఊరు విడిచి వెళ్ళిపోయారు. అంతేకాకుండా ఈ ప్రాంతంలో చెరువు తవ్విస్తామని నవాబులు చెప్పడంతో మిగిలిన వాళ్ళు కూడా ఐజాకు, ఎక్లాస్కు వలస వెళ్ళిపోయారు. దాంతో తిమ్మాపూర్ పూర్తిగా ఖాళీ అయిపోయింది. ఆ వాగునీళ్లు వాడుకున్నందుకు రైతులు నిజాం government కు శిస్తు కట్టేవాళ్ళు. కానీ కొన్ని కారణాల వల్ల పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి ఆ గ్రామంలో ఎవరు ఉండటం లేదు. అయినా ఇప్పటికీ రెవెన్యూ విలేజ్ గానే కొనసాగుతుంది. గతంలో ఇక్కడ శిథిలావస్థలో ఉన్న ఇల్లు ఉండేవి. అప్పట్లో ఈ ప్రాంతాన్ని పాలించిన గద్వాల్ సంస్థానాధీశులైన సోమనాద్రి పూర్వీకుల శిల్పాలు ఇప్పటికీ ఇక్కడ ఉన్నాయి.